హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు బెండకాయ పులుసులో ఉడికించిన వేపడం అండి. బెండకాయ ఫ్రైయే కానీ వెరైటీగా ఉంటుంది. చింతపండు చిన్నది తీసుకొని పులుసు కొంచెం తీసుకోనండి, నానబెట్టి ఆ పులుసులో బెండకాయ ముక్కలు చిన్న ముక్కలు తరగాలి, సన్నంగా కాదండి, కొంచెం ఇంచు అర ఇంచి అంత ముక్కలు కట్ చేయాలి. మళ్ళీ సన్నంగా చేస్తే ముద్ద అయిపోతాయండి. అందుకు అర ఇంచి ముక్కలు కోసుకొని పులుసు పిసుక్కొని చింతపండు పులుసు అంత తీసుకొని అందులో చిన్న ఉప్పు పసుపు వేసండి. ఈ ముక్కలు అందులో వేసేసి పొయ్యి మీద పెట్టి, ఆ గిన్నె పొయ్యి మీద పెట్టి ఉడికించాలండి. ఒక్క 2 నిమిషాలు, ఒక్క నిమిషం 2 నిమిషాలు ఉడికితే సరిపోతాయండి, ఎక్కువ ఉడికించక్కర్లేదు. ఎందుకంటే పులుసు కొంచెం అంటే ఈ వేపుడు చాలా బాగుంటుందండి ఇలా వేయించుకుంటే. బెండకాయ వేపడం మామూలుగా మనం ఫ్రై చేసుకుంటాం కానీ ఈ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఒక నిమిషం ఉడికించేస్తే చాలండి. మూత పెట్టి ఒక నిమిషం 1 మినిట్ 2 మినిట్స్ సరిపోద్ది. ఇప్పుడు కళాయి పెట్టి పొయ్యి మీద పొయ్యి వెలిగించి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసేద్దామండి. ఆ ఉడికించిన ముక్కలు ఒక ప్లేట్లో తీసుకున్నాను చూడండి, అందులో ఉడికించాను కదా చూడండి, ఎక్కడా వెళ్ళలేదు, ఎలా ఉన్నాయి చక్కగా. ఇప్పుడు పోపులు వేసేద్దామండి. వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి పోపు వేసానండి. పోపు అంతా వేగిన తర్వాత ఈ ముక్కలు వేసేద్దామండి. ఉల్లిపాయలు కూడా వేసానండి, మర్చిపోయాను. కొద్దిగా ఒక ఉల్లిపాయ, 2 ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయలు వేయించాను. బాగా ఉల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు ముక్కలు వేద్దాం, లేకపోతే పచ్చివాసన వస్తాయి.
ఇప్పుడు ఈ ముక్కలు వేసేద్దామండి. ముక్కలు వేసి కలిపినప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలండి, ఎందుకంటే ఉడుకుంటాయి కదా, విడిపోతాయి. చక్కగా అడుగు నుండి బాగా కలిపి ఇంకా వీటికి మూతలు గట్టా పెట్టక్కర్లేదండి, మరీ విడిపోయినట్టు అయిపోతాయి. అలా వేయించడమే. సిమ్లో పెట్టి వేయించాలండి, మరీ హైలో వద్దు. సిమ్లో పెట్టి వేయిస్తే బాగుంటుంది. చూసారా ముక్కలు ఎలా కలుపుతున్నానో, అంటే విడిపోకుంటానండి. అగండి వేగుతుంది చూసారా. ఇప్పుడు ఇందులోని కొంచెం ఉప్పు, పసుపు, కారం వేయాలండి. కారపొడి వేసి బాగా కలిపిస్తాయి. ఇందాక ఉప్పు వేసాం కదండి, కొంచెం ఉప్పు వేస్తే సరిపడిగా ఉప్పును కారం వేసి కలపడమే. బాగా కలిపి కొంచెం బాగా వేగిన తర్వాత ఆ వేగిన కొంచెం ఇది ఫ్రైలాగా కరకరలాడదండి. కాకపోతే అన్నంలో కలుపుకుంటే మాత్రం వేడి వేడి ఆ రైస్లోని ఈ వేపుడు కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మనం ఉడికించాం కదా పులుసులోని, అందుకు పుల్లగా ఉప్పుగా కారంగా చాలా బాగుంటుందండి అన్నంలోకి. రైస్లోకి మాత్రం సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి ఇలా కూడా. అంటే మామూలు ఫ్రైలు చేసుకునే కన్నా ఇది ఒక వెరైటీగా, ఇంకేం కాదు. చూడండి ఎక్కడ ముక్కలు వెళ్ళలేదు చూసారా. తీస్తానండి బౌల్లోకి. ఇగో చూడండి ఎంత బాగుందో. సర్వింగ్ బౌల్లోకి తీస్తాను. ఇప్పుడు వేడి అన్నంలోని అది వేసి కలిపితే సూపర్గా ఉందండి. అగో చూసారా ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సరేనండి, చూడండి ఎంత బాగుంది. సరే బాయ్ అండి అందరికీ.